Welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అవని అయితే నేను చెయ్యలేదని, ఆ ఫ్లవర్ వాజ్ ఎలా పడిపోయిందో తెలియదని ఇంట్లో అందరికీ చెప్తూ ఉంటుంది. కానీ పెద్దావిడ మాత్రం అవనిని నిందిస్తూ ఉంటుంది. అది చూసిన కమల్, ఏయ్ ముసలి వదిన చెప్తుంది కదా ఇదంతా తను కావాలని చెయ్యలేదని, కానీ ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు అని చెప్పి ఇక కమల్ అయితే ఆ పెద్దావిడ్ని నోరు మూయిస్తాడు. ఆ తర్వాత రాజేంద్ర, ఇంట్లో జరుగుతున్న అనర్థాలు చూస్తుంటే నాకెందుకో కంగారుగా ఉంది, అందుకే ఒక్కసారి స్వామీజీని ఇంటికి పిలిపించు అని చెప్పి పెద్దావిడైతే ఇక రాజేంద్రకి చెప్తుంది. రాజేంద్ర కూడా సరేనమ్మా, నువ్వు చెప్పినట్టుగానే స్వామీజీ గారిని ఇంటికి రమ్మంటాను అని చెప్పి ఇక రాజేంద్ర మాట్లాడడంతో పార్వతి కూడా నాన్నా అక్షయ్ లోపలికి వెళ్ళు అని చెప్పి అక్కడి నుంచి అక్షయ్ని పంపించేస్తాడు. తర్వాత అవని దగ్గరికి వెళ్ళి, చూడు అవని, ఇదంతా నువ్వు కావాలని చెయ్యలేదు కదా, నువ్వు బాధపడమాకు, అత్తయ్య గారి గురించి నీకు తెలిసిందే కదా అని చెప్పి ఇక పార్వతి అయితే అవని భుజం మీద చెయ్యి వేసి అక్కడి నుంచి కిచెన్లోకైతే తీసుకెళ్తుంది. ఇదంతా చూసిన పల్లవి, అవని నిన్ను ఇలాగే ప్రతి విషయంలోనూ టార్గెట్ చేస్తాను, ఇంట్లో నిన్ను అందరూ నమ్ముతున్నారు, కానీ నేను చేసే ఒక్కొక్క పని వల్ల అందరికీ నీ మీద నమ్మకం పోతుంది. మొట్టమొదట నీ భర్తే నిన్ను అసహ్యించుకునేలా చేశాను. ఇక త్వరలోనే ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉండు అని చెప్పి పల్లవి తన మనసులో అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత అవని అయితే అసలు ఫ్లవర్ వాజ్ ఎలా పడింది, అది దానంతటి తానే అదే ఎలా పడుతుంది, ఏదో జరిగింది అని చెప్పి అవని ఆలోచిస్తూ ఉండగా ఎంతలో అక్షయ్ అయితే ఆఫీస్కి బయటికి వెళ్తూ ఉంటాడు. ఒక్కసారిగా అవని అక్షయ్ దగ్గరికి వెళ్ళి, ఏవండి ఆగండి, మీతో కాస్త మాట్లాడాలి అని అవని అక్షయ్కి అడ్డంగా నుంచుంటే అక్షయ్, చూడు నేను బయటికి వెళ్ళాలి, పక్కకి తప్పుకో అని అక్షయ్ అయితే అవనిని విసుక్కుంటాడు. అవని మాత్రం ప్లీజ్ ఒక్కసారి నేను చెప్పేది వినండి, నా మాట వినండి అని అంటూ ఉంటే, చూడు నీ మాట నేను ఎన్నటికీ వినను, అక్కడ అందరి ముందు నిజాన్ని బయట పెడితే ఎక్కడ నా కుటుంబం బాధపడుతుందేమో అని నేను సైలెంట్గా ఊరుకున్నాను. ఇదంతా దేనికి చేస్తున్నావు? నేను అడ్డు లేకపోతే ఆ భరత్ గాడితో నువ్వు సంతోషంగా ఉండడం కోసమే కదా ఇట్లాంటి ప్రయత్నాలన్నీ చేస్తున్నావు అని చెప్పి అక్షయ్ అయితే అవనిని అనుమానిస్తూ మాట్లాడతాడు. ఏవండి వద్దు వద్దు, అట్లాంటి మాటలు మాట్లాడద్దు, నా చెవులతో ఆ మాటలు వినలేకపోతున్నాను అని చెప్పి తన చెవుల్ని గట్టిగా మూసుకుంటుంది. ఇక అక్షయ్ అయితే జరుగు, పక్కకి జరుగు అని చెప్పి ఇక అక్షయ్ని పక్కకు గెంటేసి అవనిని పక్కకు గెంటేసి అక్షయ్ వెళ్ళిపోతుంటాడు. ఇదంతా చూసిన పల్లవి అయితే అయ్యో పాపం అవని అక్కని చూస్తుంటే జాలేస్తుంది. అలాగే ఒకవైపు నుంచి సంతోషంగా కూడా ఉంది. పాపం ఎవరికి ఇట్లాంటి పరిస్థితి రాదేమో. సొంత తమ్ముడే తనతో అక్రమ సంబంధం ఉందని భర్త నిందిస్తుంటే ఏ అక్కకి ఇట్లాంటి దుస్థితి అస్సలు రాదేమో అని చెప్పి ఇక పల్లవి అయితే అవని గురించి బాధపడుతున్నట్టే ఇక ఒక రకంగా నవ్వుకుంటూ త్వరలోనే అక్షయ్ని అలాగే అవనిని శాశ్వతంగా విడగొట్టి తనని ఇంటి నుంచి బయటకి గెంటేస్తానని తన మనసులో అనుకుంటూ చాలా సంబరపడిపోతుంది. ఇంతలో చక్రధర్ అయితే ఇక పల్లవికి కాల్ చేస్తాడు. అమ్మ పల్లవి, ఏం చేస్తున్నావు అని అంటుంటే, డాడ్ ఈరోజు అవనిని అందరి ముందు అవమానించాను. అలాగే అవని ఇంట్లో ప్రతి పనికి తనే కారణమన్నట్టుగా ఒక విధంగా అందరినీ నమ్మించడానికి ప్రయత్నించాను. ఇప్పుడిప్పుడే అందరి మనసులో అవని మీద అనుమానం మొదలయ్యింది. ఇక అవని ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి మనకి ఎక్కువ రోజులు పట్టదేమో అని చెప్పి ఇంకా పల్లవి అయితే చక్రధర్తో చెప్పడంతో చక్రధర్ అని పల్లవి చెప్తుంటే అట్నుంచి చక్రధర్, పల్లవి ఎలా అయినా సరే ఆ కుటుంబం నాశనం అయిపోవాలి, అదే నేను కోరుకుంటున్నాను అని చెప్పి ఇక చక్రధర్ మాట్లాడుతూ వెనక్కి తిరిగి చూస్తాడు. తన భార్య కనిపించడంతో ఒక్కసారిగా చక్రధర్ కాల్ కట్ చేస్తాడు. ఏవండి ఏంటిది, కన్న కూతురికి ఇలాగైనా నేర్పించేది? అది నా పుట్టిల్లండి, ఇంకా చెప్పాలి అంటే మీ కన్న కూతురి అత్తగారిల్లు అని చెప్పి ఇక చక్రధర్ భార్య చక్రధర్తో మాట్లాడుతూ బాధపడుతుంది. చూడు, ఆ కుటుంబం నాకు చేసిన అవమానాన్ని నేనెన్నటికీ తట్టుకోలేను. ఆ కుటుంబం మీద పగ తీర్చుకోవడానికే నా కూతుర్ని ఆ ఇంటి కోడలిగా చేశాను. నాకిష్టం లేకపోయినా ప్రతిసారి ఆ ఇంటికి వెళ్ళి నీ అన్నతో కూర్చుని మాట్లాడుతున్నాను అంటే కేవలం కేవలం ఆ కుటుంబం మీద పగ తీర్చుకోవడానికి. అర్థమవుతుందిగా? ఎక్కడైనా ఈ విషయాల్ని చెప్పాలని చూసావో తర్వాత నేను ఏం చేస్తానో కూడా నాకే తెలీదు అని చెప్పి చక్రధర్ అయితే తన భార్యని బెదరకొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక చక్రధర్ భార్య దేవుడి దగ్గరికి వెళ్ళి, స్వామి నేనేం పాపం చేశాను, కూతుర్ని నా కన్నవారింటికే కోడల్ని చేశానని ఆనందపడాలా, లేక ఎక్కడ నా కన్న కుటుంబం నాశనం చేస్తారని బాధపడాలా అర్థం కావట్లేదు, అన్నింటికి నువ్వే చూసుకోవాలి అని చెప్పి ఇక అంతకు మించి తనేమీ చెయ్యలేను అన్నట్టుగా దేవుడికి ఒక నమస్కారం చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే అవని అయితే కిచెన్లో వంట చేస్తూ ఉండగా ఇంతలో రాజేంద్ర, అమ్మ అవని స్వామీజీ వస్తున్నారు, స్వామీజీకి హారతినివ్వమ్మా అని చెప్పడంతో ఇక వెంటనే అవని హారతిని సిద్ధం చేస్తుంది. ఇంకా పెద్దావిడైతే ఏం అక్కర్లేదు పార్వతి, హారతిని నువ్వే తీసుకెళ్ళి ఇవ్వు అని చెప్పడంతో, అదేంటి అత్తయ్య గారు అలా మాట్లాడతారు, అంతకుముందు స్వామివారు వచ్చినప్పుడు కూడా మన అవనిని హారతిచ్చింది కదా అని అంటుంటే, అప్పుడు రోజులు వేరు, ఇప్పుడు రోజులు వేరు. అప్పుడు ఈ అవని మంచితనమనే ముసుగుతో అందరినీ తన గుప్పెట్లో పెట్టుకుంది. కానీ ఇప్పుడిప్పుడే అదేంటో అందరికీ తెలుస్తుంది కదా. ఇంకా అట్లాంటి దాంతో స్వామివారికి హారతినిచ్చి ఆయన ఈ ఇంట్లో అడుగు పెట్టకుండానే ఆయన్ని వెనక్కి పంపించేస్తావా ఏంటి అని చెప్పి పెద్దావిడైతే పార్వతి మీద కసురుకుంటుంది. ఇక అవని, అత్తయ్య గారు అమ్మమ్మగారు అన్నట్టు హారతిని మీరే ఇవ్వండి, ఇదిగోండి అని చెప్పి హారతి పళ్ళాన్ని పార్వతి చేతిలో పెడుతుంది. ఇక స్వామీజీ అయితే గుమ్మం దగ్గర ఉండడంతో పార్వతి స్వామీజీకి హారతిచ్చి లోపలికి పిలుస్తుంది. ఇక స్వామీజీ అయితే ఇంట్లో అంతా చూసి, రాజేంద్ర నన్ను ఉన్న పలంగా మీ ఇంటికి ఎందుకు రమ్మన్నట్టు, అసలు ఇంట్లో ఏంటి సమస్య అని చెప్పి ఇక స్వామీజీ అయితే రాజేంద్రని అడగడంతో ఇక పెద్దావిడ, నమస్కారం స్వామీజీ, మిమ్మల్ని ఇంటికి రమ్మని పిలవమంది నేనే. ఇంట్లో రోజుకో సమస్య తలెత్తుతుంది. మొన్న నా మనవరాలి కడుపులో బిడ్డకి ప్రాణ ప్రమాదం వచ్చింది. దేవుడి దయ వల్ల తల్లి బిడ్డలు క్షేమంగా ఇంటికి చేరుకున్నారు. అలాగే నిన్నటికి నిన్న నా పెద్ద మనవడు తల మీద ఫ్లవర్ వాస్ పడేది. కానీ ఆ దేవుడు మా యందు ఉన్నాడు కాబట్టి నా మనవడికి ఎట్లాంటి అనర్థం జరగలేదు. వీటన్నింటికి కారణం ఒక అనాథని తీసుకొచ్చి ఇంటి నెత్తి మీద కూర్చోపెట్టారు. ఇంటి పెత్తనాన్ని అప్పగించి ఇంటిని నాశనం చేస్తున్నారు అని చెప్పి పెద్దావిడైతే అవని గురించి తప్పుగా మాట్లాడుతూ స్వామీజీకి చెబుతూ ఉంటుంది. స్వామీజీ, చూడమ్మా, నేనొచ్చాను కదా, ఇక ఈ ఇంట్లో ఎట్లాంటి సమస్య ఉన్నా ఆ సమస్యని నేను తీరుస్తాను అని చెప్పి ఇక ఆ స్వామీజీ అయితే పెద్దావిడితో మాట్లాడతారు. ఇక తర్వాత ఒక్కొక్కరిగా స్వామీజీ దగ్గర నమస్కారాలు తీసుకుంటారు. అలా అందరూ నమస్కారాలు తీసుకున్న తర్వాత కొంతసేపటికి పల్లవి చాలా తాపీగా నడుచుకుంటూ వస్తుంది. పల్లవిని చూసిన కమల్, పల్లవి నువ్వు కూడా స్వామీజీకి నమస్కారం చెయ్యి అని చెప్పడంతో ఇక పల్లవి అయితే స్వామీజీ కాళ్ళకి నమస్కారం చేస్తుంది. ఒక్కసారిగా స్వామీజీ పల్లవి మోహం చూసి షాక్ అయిపోతాడు. అలాగే తన తల మీద చెయ్యి వేసి తనకి దీవెనలు ఇచ్చేసరికి తన తలలో ఉన్న చెడు ఆలోచనలన్నీ స్వామీజీ జ్ఞానదృష్టితో ముందుగానే తెలుసుకుంటాడు. ఇక ఒక్కసారిగా రాజేంద్ర అని గట్టిగా పిలుస్తాడు. ఇక రాజేంద్ర స్వామీజీ ముందుకి వస్తాడు.
రాజేంద్ర, ఈ ఇంట్లో చెడు గ్రహం తిరుగుతుంది. ఆ గ్రహం ఇంటిని ముక్కలు చేయబోతుంది. ఈ ఇంట్లో ఎవరితో సంబంధాలు లేకుండా ఇంటి మొత్తాన్ని నాశనం చేయాలని చూస్తుంది. ఆ గ్రహాన్ని త్వరలోనే ఇంటి నుంచి బయటికి పంపించేస్తే నీ కుటుంబం సంతోషంగా ఉంటుంది అని చెప్పి ఇక స్వామీజీ చెబుతూ ఉన్న మాటలకి ఇక పెద్దావిడ, చూసావుగా చూసావుగా రాజేంద్ర, స్వామీజీ కూడా చెప్తున్నారు, ఆ చెడు గ్రహం ఎవరో కాదు, ఇదిగో ఈ అనాథే. ఈ దరిద్రగొట్టు ఇంట్లో అడుగు పెట్టిన దగ్గర నుంచి ఇంట్లో ఎవ్వరికి మనశ్శాంతి లేదు. దీనివల్ల నిన్న నా మనవరాలి కడుపు పోయేది, అలాగే నా మనవడు ఏమైపోయాడో కూడా చెప్పలేము అని చెప్పి ఇక పెద్దావిడైతే అవనిని చూపిస్తూ తన తప్పులని స్వామీజీ ముందు వేలెత్తి చూపించి అందరి ముందు అవమానిస్తుంది. ఇక పార్వతి అలాగే రాజేంద్ర ఇద్దరు కూడా అత్తయ్య, ఇంకా పెద్దావిడైతే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. ఇంతలో కమల్, ఒసే ముసలి, ఎక్కడ ఏం మాట్లాడాలో నీకు తెలీదా? ఎంత వయసు ఒంటి మీదకొచ్చింది, అయినా బుద్ధి లేదా? అసలు ఎవరి గురించి మాట్లాడుతున్నావు అని చెప్పి ఇక కమల్ అయితే అస్సలు ఊరుకోకుండా ముసలమ్మని మెడ పట్టేసుకుంటాడు. వెంటనే రాజేంద్ర, రే కమల్ ఆగరా, ఆగు, ఆవేశపడకు. అమ్మా గురువుగారు వచ్చారు కదా, స్వామీజీనే అంతా చూసుకుంటారు. ఇంతలోనే నువ్వు కంగారు పడి ఇలా అవన్ని అనుమానించి తన మీద నిందలు వేయడం ఏ మాత్రం కూడా బాగాలేదు అని చెప్పి ఇక రాజేంద్ర అలాగే పార్వతి ఇద్దరు కూడా ఆ పెద్దావిడి మీద నిందలు వేస్తారు. ఇక స్వామీజీ అయితే, చూడు రాజేంద్ర, దీన్నంతటికి కారణం ఎవరన్నది మీకు త్వరలోనే కాలమే చెప్తుంది. కానీ అవని ఈ ఇంట్లో ఉండడం వల్లే అట్లాంటి పరిస్థితులన్నీ కూడా చక్కబడుతున్నాయి. తను మీ ఇంటి కోడలవ్వడం వల్లే ఈరోజు మీరు సంతోషంగా ఉన్నారు. ఈ ఇల్లు ముక్కలవ్వకూడదన్నా, అలాగే ఈ కుటుంబంలో వాళ్ళు విడిపోకూడదన్నా అవని ఈ గడప దాటి బయటికి వెళ్ళకూడదు. తను ఈ ఇంట్లో ఉన్నంత వరకు ఈ ఇల్లు సంతోషంగా పిల్ల పాపలతో ఉంటుంది అని చెప్పి ఇక గురువుగారు చెప్పిన మాటలకి ఒక్కసారిగా పెద్దావిడ షాక్ అయిపోతుంది. ఇక కమలైతే, ముసలి విన్నావుగా విన్నావుగా గురువుగారు ఏం చెప్పారో, వదిన్ని అనవసరంగా అనుమానించి అందరి ముందు అవమానిస్తున్నావు. ఇంకొకసారి వదిన జోలికి వచ్చావంటే ఎవ్వరు చెప్పినా వినను, నేనే నేనే నీ గొంతు పిసికేస్తాను, లేదు లేదు కొరికేస్తాను అని చెప్పి ఇక కమలైతే పెద్దావిడ దగ్గరికి వెళ్తాడు. పెద్దావిడ ఏం మాట్లాడకుండా మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పల్లవి అయితే, ఈ స్వామీజీ చెప్పింది నా గురించి, నన్ను దీవించిన మరుక్షణం ఈ స్వామీజీ ఇట్లాంటి విషయాన్ని బయట పెట్టాడు. ఈయనకి నా గురించి అంతా తెలిసిపోయినట్టుంది అని చెప్పి ఇక పల్లవి అయితే గురువుగారిని ఒక రకంగా చూస్తుంది. స్వామీజీ కూడా పల్లవిని చూస్తూ అమ్మా అవని అని పిలవడంతో అవని ముందుకి వస్తుంది. చూడమ్మా, ఈ ఇల్లు సంతోషంగా ఉండాలన్నా అలాగే ఈ కుటుంబంలో ఎట్లాంటి చెడు ప్రభావాలు రాకుండా చూడాలన్నా ఇదిగో ఈ కుంకుమతో రోజు అమ్మవారికి పూజ చెయ్యి అని చెప్పి కుంకుమని తీసి అవని చేతికి ఇస్తాడు. అవని ఆ కుంకుమని తీసుకొని అలాగే గురువుగారు అని చెప్పి ఇక వెనక్కి వెళ్ళిపోతుంది. ఇక గురువుగారు వెళ్లే ముందు అక్షయ్ని చూస్తూ అక్షయ్ అని పిలవడంతో అక్షయ్ ముందుకి వస్తాడు. అక్షయ్ని చూసి, చూడు అక్షయ్, నువ్వు నీ వాళ్ళెవరో నీ వాళ్ళు కాని వాళ్ళెవరో తెలుసుకో. నీ వాళ్ళని దూరం చేసుకుని కాని వాళ్ళ మాటలు నమ్మి నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా అక్షయ్కి ఏమీ అర్థం కాదు. నా వాళ్ళని దూరం చేసుకుని కాని వాళ్ళ మాటలు నమ్ముతున్నానా? అసలు గురువుగారు దేని గురించి చెప్తున్నారు? అంటే అవని గురించినా? అవనిని అనవసరంగా నమ్ముతున్నానా లేక అనుమానిస్తున్నానా అని చెప్పి ఇక అక్షయ్ తనలో తను ఆలోచించుకుంటూ ఉంటాడు. గురువుగారు ఇచ్చినట్టుగానే కుంకుమని దేవుడి మందిరంలో పెడుతుంది అవని. అయితే అవనిని చూసిన పార్వతి, అమ్మ అవని, నిన్ను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు ఈ కుటుంబంలో ఉన్నంత వరకు ఈ కుటుంబంలో ఎట్లాంటి కలతలు రావట, అలాగే ఈ కుటుంబం సంతోషంగా ఉంటుందని గురువుగారు చెప్పారు. చూడమ్మా, ఈ ఇల్లు వదిలి మమ్మల్ని వదిలి ఎప్పుడు ఎక్కడికి వెళ్ళనని మాట ఇవ్వు అని చెప్పి గురు పార్వతి అయితే అవనిని అడుగుతుంది. అవని కూడా, లేదత్తయ్య, మీరంతా నా కుటుంబం, నా కుటుంబాన్ని వదిలి నేనెక్కడికి వెళ్తాను? నా ప్రాణం వదిలిన రోజే ఈ కుటుంబానికి దూరం అవుతాను అని చెప్పి అవని అయితే ఇక పార్వతికి మాట ఇస్తుంది. ఇక్కడ చూస్తే పల్లవి జరిగిందంతా గుర్తు చేసుకుని అసలు ఆ గురువు గారికి నేనే ఇదంతా చేస్తున్నానని ఎలా తెలిసింది అని చెప్పి తనలో తను ఆలోచించుకుంటూ ఉండగా ఇక చక్రధర్ కాల్ చేస్తాడు. అవని, ఏంటి ఈరోజు మీ ఇంటికి స్వామీజీ వచ్చారంట కదా, ఆయన ఖచ్చితంగా ఇదంతటికీ కారణం నువ్వేనని ఊహించే ఉంటారుగా అని చెప్పడంతో, అవును డాడ్, అవును, అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నారు, అసలు ఆయనకి నా గురించి ఎలా తెలుసు అని అడగడంతో, చూడమ్మా, ఆయన జ్ఞానంతో అంతా తెలుసుకుంటారు, ఎందుకైనా మంచిది, నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండు. పొరపాటున ఎవరికైనా అనుమానం వచ్చిందంటే తరువాత ఆ కుటుంబంలో వాళ్ళు ఆ మనిషిని ఎలా చూస్తారో నాకు బాగా తెలుసు, ఎంతైనా అన్నింటినీ అనుభవించి వచ్చాను కదా అని చెప్పి ఇక చక్రధర్ అయితే పల్లవికి నచ్చచెప్పి ఇంకా ఫోన్ కట్ చేస్తాడు. ఇక్కడ చూస్తే అక్షయ్ తనని ప్రతిక్షణం అనుమానిస్తున్నాడు. అలాగే తనకి చెప్పకుండా అమ్మని తీసుకుని భరత్ ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలీదు. భరత్ అలాగే అమ్మ దొరికితేనే ఈయన మళ్ళీ నేను ఏ తప్పు చెయ్యలేదని నన్ను అర్థం చేసుకుంటారు. ఈయన్ని నమ్మించాలంటే కేవలం అమ్మని భరత్ని ఈయన ముందుకి తీసుకురావాలి అని చెప్పి ఇంకా అవని అయితే తనలో తను ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో శ్రీకర్ అయితే కోర్టుకి వెళ్తూ ఉండగా అనుకోకుండా ఆ మీనాక్షి పరిగెత్తుకుంటూ శ్రీకర్ కారుకి అడ్డం పడుతుంది. ఒక్కసారిగా శ్రీకర్ గబగబా కారులోంచి కిందకి దిగి మీనాక్షిని చూస్తాడు. మీనాక్షిని చూసిన శ్రీకర్, ఎవరమ్మా మీరు, ఎందుకు అంత కంగారు పడుతున్నారు, అసలు ఏమైందమ్మా అని అడుగుతూ ఉంటే ఇక మీనాక్షి ఉన్నట్టుండి స్పృహ కోల్పోతుంది. ఇంకా మీనాక్షిని తీసుకుని తన ఇంటికైతే వెళ్తాడు. అక్కడ శ్రీకర్ భార్య మీనాక్షిని చూసి, శ్రీకర్ ఎవరు, ఎవరివిడా అని అడగడంతో, ఏమో నాకు కూడా తెలీదు, నేను కోర్టుకు వెళ్తుంటే తను నా కారుకి అడ్డం పడింది, సడన్గా బ్రేకేసి చూసేలోపు తను స్పృహ కోల్పోయింది అని చెప్పి ఇక శ్రీకర్ చెప్పడంతో వెంటనే తన భార్య మీనాక్షి మొహం మీద నీళ్లు కొట్టి తనని లేపుతుంది. ఒక్కసారిగా స్పృహలోకి వచ్చిన మీనాక్షి, వద్దు నన్నేం చేయొద్దు అని భయపడుతూ ఉంటే శ్రీకర్, చూడమ్మా మీరు ఎందుకు భయపడుతున్నారు, మిమ్మల్ని ఎవరేం చేస్తారు, అసలు ఏమైంది, మీరెందుకని అంత భయంగా పరిగెత్తుకుంటూ వచ్చి నా కారు కడ్డం పడ్డారు, ఏమైంది అని అంటుంటే, బాబు నా కొడుకు, నా కొడుకు, అక్కడ నా కొడుకుని చంపేస్తున్నారు ఆ రౌడీలు, ఎలా అయినా సరే నా కొడుకుని కాపాడాలి అని చెప్పి ఇక మీనాక్షి మాట్లాడుతుంటే, అసలు ఎవరు మీరు, మీ అబ్బాయి ఎక్కడున్నాడు అని అడగడంతో, రండి నాతో రండి అని చెప్పి ఇక మీనాక్షి అయితే శ్రీకర్ని తీసుకుని అక్కడి నుంచి భరత్ ఉన్న ప్లేస్కి అయితే వెళ్తుంది. అక్కడ భరత్ని కొంతమంది రౌడీలు చంపడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వెంటనే శ్రీకర్ ఆ రౌడీలను కొట్టి భరత్ని కాపాడతాడు. భరత్ని చూసిన శ్రీకర్, నువ్వు భరత్ కదా, నువ్వేంటిక్కడ అని అడగడంతో దానికి మీనాక్షి, వీడే నా కొడుకు అని చెప్పి మీనాక్షి చెప్తూ ఉంటే ఒక్కసారిగా శ్రీకర్కి ఏమీ అర్థం కాదు. భరత్ని చూసిన శ్రీకర్, ఏంటి ఈ భరత్ మీ అబ్బాయా అంటే మీరు మీరు అని అంటూ ఉంటే ఇక భరత్ అయితే, అవును అవునండి, మేమిద్దరం తల్లి కొడుకులు, మమ్మల్ని ఎవరో కిడ్నాప్ చేసి చంపడానికి ప్రయత్నించారు. అమ్మా వాళ్ళ నుంచి తప్పించుకుంది, ఎక్కడ నన్ను చంపేస్తారేమో, ఇక అమ్మని చూడలేనేమో అనుకున్నాను, కానీ సమయానికి మీరు వచ్చి కాపాడారు. అమ్మా, త్వరగా మనం ఇక్కడి నుంచి తప్పించుకోవాలి, ఈ విషయాన్ని అక్కతో చెప్పాలి అని చెప్పి భరత్ మాట్లాడుతుంటే పక్కన ఉన్న శ్రీకర్, అసలు ఎవరు మీ అక్క, వాళ్ళెందుకు నిన్ను చంపాలనుకుంటున్నారు అని చెప్పి ఇక శ్రీకర్ అడగడంతో దానికి భరత్, ఏమో వాళ్ళెవరో మాకు తెలీదు, హాస్పిటల్లో ఉన్న మమ్మల్ని మత్తుమందిచ్చి కిడ్నాప్ చేశారు, పైగా ఇక్కడికి తీసుకొచ్చి మమ్మల్ని ఎవరో చంపామని చెప్పారని చంపబోయారు, సమయానికి మీరు దేవుళ్ళ వచ్చి మమ్మల్ని కాపాడారు అని చెప్పి ఇంకా భరత్ మాట్లాడతాడు. మా అక్క పేరు అవని, తన దగ్గరికి వెళ్ళిపోవాలి అని చెప్పి భరత్ మాట్లాడుతూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు, మీ అక్క పేరు అవనినా, కొంపతీసి వదిన కాదు కదా అని చెప్పి శ్రీకర్ తన మనసులో అనుకుంటూ, ఎక్కడుంటుంది తను అని శ్రీకర్ అడగడంతో ఇక భరత్ అయితే అవని ఉన్న ప్లేస్ని చెప్పడంతో ఇక తన వదినే అవని అని తెలుసుకొని వాళ్ళు అవనికి తమ్ముడు అమ్మ అన్న నిజం తెలుసుకున్న శ్రీకర్ వాళ్ళిద్దరినీ తన ఇంటికి తీసుకెళ్తాడు. ఇక రానున్న ఎపిసోడ్స్లో అక్షయ్ మనసులో ఉన్న అనుమానాలన్నీ ఎలా తొలగిపోతాయి, ఇక గురువుగారు చెప్పినట్టు పల్లవి ఇంటిని ముక్కలు చేయబోతుందా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Friends, welcome back to my channel.